Telangana రాష్ట్ర రాజకీయాలపై మనతో మాట్లాడడానికి సిద్ధంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నిఖిల్ అల్లేని గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కిపోతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు కూడా సవాలు విసురుతున్నారు. అధికారంలో ఉండి కూడా ఇలా చేయడం సబబే అంటారా?
వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ మిగతా 13 హామీలు కానీ ఇవన్నీ కూడా పక్కన పోయి ఎంతసేపు అవి అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు, ఈ దాడులు, ప్రతి దాడులు, వీటికి సంబంధించిన నిర్ణయాలన్నీ తీసుకుంటా ఉన్నారు. ఈ దాడులన్నీ ఎప్పుడు మొదలైనవి మనం ఒకసారి గమనిస్తే, ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో కొల్లాపూర్లో మా పార్టీకి సంబంధించిన లోకల్ నాయకుడు శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి అర్ధరాత్రి ఇంటి ముందు నిద్రపోతూ ఉంటే ఆయన మీద కత్తులతో గొడ్డలతో నరికి చంపిన పరిస్థితులు చూసినాం మనము. అక్కడి నుండి మొదలై అనేక సార్లు ఇదే కంటిన్యూ చేస్తూ నిన్న మొన్న కూడా మనం ఇటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ బీఆర్ఎస్ నాయకుల మీద, కార్యకర్తల మీద అయితే హత్యలు చేయడము, లేదంటే వాళ్ళ మీద దాడులు చేయడము, లేదంటే కొంచెం పెద్ద స్థాయి నాయకులు అయితే వాళ్ళను తీసుకుపోయి నిర్బంధం చేయడము, అరెస్టులు చేయడము, లేదంటే మరీ నీచాతి నీచానికి దిగజారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వీళ్ళ మీద లేనిపోని అవాకులు చెవాకులు పేలడము, వేరే వేరే రంకులు అంటగట్టడము, హీరోయిన్లతో సంబంధాలు అంటగట్టడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా అనిపిస్తుందంటే మొహం బాగలేక అద్దంలో చూసుకొని మొహం పగలగొట్టుకున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం మనము. ఇటువంటి ఆలోచనలన్నీ మానుకొని గతంలో ఏ రకంగా అయితే నిర్బంధాలు లేకుండా ప్రజాస్వామ్యయుతంగా ఎవరైనా నిరసన తెలిపే హక్కు ఏ రకంగా ఉండేనో ఈరోజు పూర్తిగా అది మొత్తం కాలరాసే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు పనిచేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాము అన్నారు. గతంలో 1985 ప్రాంతంలో ఏ రకంగా అయితే ఇందిరమ్మ ఇదే ఎమర్జెన్సీ పెట్టి ఎక్కడికక్కడ నాయకులను కానీ ప్రజలను కానీ ఊచకోత కోసిందో మనం చూసినాము. అదేవిధంగా ఇప్పుడు ఎమర్జెన్సీని తలపించే విధంగా రాష్ట్రంలో పరిపాలన నడుస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలు పక్కన పోయినాయి, ఒక్క హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఒకవైపు అప్పులు తీసుకొస్తా ఉన్నారు, అప్పులన్నీ ఆ డబ్బులన్నీ ఏం చేస్తూ ఉన్నారో చెప్పే పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఒక్క దాని మీద, ఒక్క ప్రాజెక్టు మీద వీళ్ళకు అవగాహన లేదు, స్పష్టత లేదు. ఇవన్నీ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంటే ఆ నాయకుల మీద నిర్బంధాలు, అరెస్టులు, లేదంటే ప్రతిదాడులకు దిగడము, దాడులు చేయడము ఇటువంటివి వాళ్ళు చేస్తూ ఉన్నారు. స్వయంగా పోలీస్ వ్యవస్థను కూడా దీనికోసం వాడడము అత్యంత బాధాకరమైన విషయం. గతంలో తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ విభాగం అంటే భారతదేశంలోనే ఒక గొప్ప పోలీస్ వ్యవస్థగా పేరు తెచ్చుకొని భారతదేశంలోనే టాప్ పోలీసింగ్గా, నెంబర్ 1 పోలీస్ వ్యవస్థగా స్వయంగా డీజీపీ గారు అవార్డులు అందుకున్న పరిస్థితులు చూసినాం మనము. ఈరోజు అది మొత్తం పక్కన పెట్టి పోలీసులే పక్క నుండి దాడులు చేయిస్తున్న పరిస్థితులు కూడా మనం కొన్ని సందర్భాల్లో చూస్తా ఉన్నాము. నిన్నగాక మొన్న బాల్కొండలో ఏ రకంగా జరిగింది చూసినాము. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నంగి దేవేందర్ రెడ్డి గారు కానీ ఇంకొకరు కానీ బాల్కొండ నియోజకవర్గంలో మా ప్రశాంత్ రెడ్డి గారి సొంత ఇంటి మీదకి దాడికి ఏ రకంగా పోయినరో మనం చూసినాం. అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా ఎట్లా పగలగొట్టినరో చూసినాం మనము. అవన్నీ చేస్తూ మళ్ళీ అక్కడున్న లోకల్ కాంగ్రెస్ నాయకులు స్వయంగా పోలీస్ స్టేషన్ లోపల కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిండ్రు. పోలీస్ స్టేషన్ లోపల ఒక పార్టీ, రాజకీయ పార్టీ నాయకులు కూర్చొని, దట్టు అధికార పార్టీ నాయకులు కూర్చొని ఏ రకంగా ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు? ఇవి చూస్తేనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఎట్లా ఉంది, వాళ్ళు ఏ రకంగా ప్రతిపక్షాన్ని చూసి భయపడుతున్నారు, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్ల వాళ్ళకు జరుగుతున్న ఇబ్బందులను గుర్తించే దాన్ని మొత్తం డైవర్ట్ చేసే విధంగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇవన్నీ చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
అంటే చట్టాలను చేతిలోకి తీసుకోవడానికే రేవంత్ రెడ్డి హోంశాఖను తన వద్ద ఉంచుకున్నాడు అంటూ కూడా మేధావులు చెప్తున్నారు. నిజమే అంటారు?
నిజంగానే ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ మీరు గమనిస్తూ ఉంటే కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తూ ఉంది కదా. మేధావులు ఒక్కరే కాదు, రాష్ట్రంలో సబ్బండ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో 18 మంది ఉండే అవకాశం ఉంటా కూడా దాదాపుగా సంవత్సరంన్నర వరకు 12 మందితోనే నడిపించిండ్రు. నిన్నగాక మొన్న అందరు ప్రశ్నిస్తూ ఉంటే మరో ముగ్గురు వేసిండ్రు. రాష్ట్రంలో అత్యంత కీలకమైన హోంశాఖను రాష్ట్రంలో ఇన్ని లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు జరుగుతూ ఉంటే కూడా మీ దగ్గరనే ఎందుకు పెట్టుకున్నారు? 12 మంది మంత్రులు ఉన్నారు, 12 మంది గతంలో ఉండే ఇప్పుడు 15కి వచ్చింది కదా నెంబరు. ఆ 15లో మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? అంత పెద్ద డిపార్ట్మెంట్ని మీ దగ్గరనే పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరే ఉంటారు, విద్యాశాఖ మీ దగ్గరనే ఉంటుంది, హోంమంత్రి మీ దగ్గర మీరే ఉంటారు, రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీరే ఉంటారు, అర్బన్ డెవలప్మెంట్ మీరే ఉంటారు. ఇట్లా మెయిన్ కీ పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ దగ్గరనే పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా హోమ్ తన దగ్గర ఎందుకు పెట్టుకున్నారు అంటే రాజశేఖర రెడ్డి వాళ్ళ రాజగోపాల్ రెడ్డి గారు స్వయంగానే చెప్తా ఉన్నారు కదా, నా ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతుందో మిగిలిన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే ముఖ్యమంత్రి పదవి పోవడానికి ఏ రకంగా వాళ్ళు కుట్రలు పన్నుతారో దాన్ని పసిగట్టలేను కాబట్టే నా దగ్గర పెట్టుకున్న సేఫ్ సైడ్ అనే విషయాలు వాళ్ళ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. ఈరోజు అంత భయంలో ఎందుకు బతుకుతా ఉన్నారు? నిన్నగాక మొన్న దాదాపుగా సంవత్సరం నుంచి ట్రై చేస్తూ ఉంటే కూడా రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ రేవంత్ రెడ్డి గారికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా దొరికిన పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న పక్కన కూర్చొని ఫోటోలు దిగుతూ ఉంటే ఏదో సంతాప ప్రకటనకు పోయినట్టుగా చూస్తూ ఉన్నారు ఆ ఫోటోల్లో అందరూ. ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎందుకు కొని తెచ్చుకుంటా ఉన్నారు మీరు? ప్రతిపక్షాన్ని ఎందుకు రెచ్చగొడతా ఉన్నారు మీరు? ఖచ్చితంగా ఇదంతా లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్గా చాలా స్పష్టంగా కళ్ళ ముందు కట్టినట్టుగా కనబడతా ఉంది.
అంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ చెందిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా అందరి ఫోన్లు చాటుగా వింటున్నాడు అంటూ కూడా ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చి తీరా చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చిట్చాట్లో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టపరంగా యూజ్ చేసుకోవచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏం చెప్తారు ఈ విషయంలో?
గతంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చట్టపరంగా కాకపోతే మా పార్టీ ఆఫీస్లో పెట్టి చేసినామా, లేదంటే మా ktr గారి ఇంట్లో పెట్టి చేసినామా? అప్పుడు కూడా ఇదే పోలీస్ వ్యవస్థనే కదా చేసింది, అప్పుడు కూడా ఇదే ఇంటెలిజెన్స్ వ్యవస్థనే కదా ట్యాపింగ్ కానీ దానికి సంబంధించిన వ్యవస్థ ఏదున్నా చేసేది. నార్మల్గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేసేదే ఆ రకంగా పనిచేస్తూ ఉంటుంది కదా. రాష్ట్రంలో ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయా, లేదంటే బయట నుండి టెర్రరిస్టులు కానీ ఇంకొకరు కానీ రాష్ట్రంలోకి చొరబడ్డరా, ఇటువంటి విషయాల్లో ఎక్కడన్నా సమస్యలు వచ్చేది ఉంటే వాళ్ళు ముందే దాన్ని గమనించి గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు, ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర హోంమంత్రి కానీ. ఆ ప్రాసెస్లో భాగంగా గతంలో చేస్తే మీరే ఎన్ని రకాలుగా మాట్లాడినరు, ఆఫీసర్లకైతే డైరెక్ట్గానే వార్నింగ్లు ఇచ్చిండ్రు కదా మీరు. ఇందిరా పార్క్ చౌరస్తాలో నిలబడి ఏం మాట్లాడినరు? అరే ప్రభాకర్ రావు నువ్వు ఎట్లా చేస్తున్నావు నీ సంగతి చూస్తా అని ఆనాడు ఉన్న ఇంటెలిజెన్స్ ఐజీని మాట్లాడినరు కదా మీరు. మరి ఈరోజు మీరే చేస్తున్నట్టుగా ఏ రకంగా చెప్తా ఉన్నారు? అదంతా గవర్నమెంట్లో భాగము, కంటిన్యూస్ ప్రాసెస్ ఇదంతా.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఎప్పుడు నడుస్తూ ఉండేది అని నిన్నగాక మన చిట్చాట్లో మీరే చెప్పిండ్రు. అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారో సోయి కూడా మీకు లేదు. గతంలో మేము ఎంతసేపు ఏం చేసినాము, రాష్ట్రానికి ఎక్కడైనా ఇబ్బందులు జరిగే పరిస్థితులు ఉంటే దాన్ని తెలుసుకోవడానికి రాష్ట్ర పోలీసు విభాగం వాడితే దాన్నేమో మీరు వేరే వేరే రంకులు అంటగట్టడానికి, హీరోయిన్లతో సంబంధాలు అంటగట్టడానికి, మా నాయకుడికి మా ktr గారికి ఇబ్బంది కలిగించే విధంగా తన వ్యక్తిగత ప్రతిష్టను మీరు డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడినరు.
అంటే ప్రతిపక్షాలే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి మంత్రుల ఫోన్లు కూడా ట్యాపింగ్ జరుగుతున్నాయి అంటూ కూడా నోరు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. నిజమే అంటారా?
వాళ్ళ నాయకులే చెప్తా ఉన్నారు, మంత్రుల ఫోన్లు వింటా ఉన్నారు. ఒక మంత్రి ఇంకో మంత్రితో రేవంత్ రెడ్డి గారి పరిపాలన సరిగ్గా లేదు, రాష్ట్రంలో ఇబ్బందికర పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయని మాట్లాడుకుంటే ఇమ్మీడియట్గా ఆ మంత్రికి ఫోన్ చేసి నా గురించి మీరు ఎట్లా మాట్లాడినరు ఈ రకంగా అని రేవంత్ రెడ్డి గారే ఆ మంత్రిని ప్రశ్నించిండ్రు అని వాళ్ళ నాయకులే బయట చెప్తా ఉన్నారు. పేపర్లలో వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని ఈ రోజుకు ఖండించిన పరిస్థితి లేక దాన్ని మరింత స్ట్రెంగ్తెన్ చేసే విధంగా, దానికి మరింత సపోర్ట్ ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు అది జరిగిన 2-3 రోజులకే చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఫోన్ ట్యాపింగ్ అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది, రాష్ట్రంలో ఏ విభాగంలో ఏం జరుగుతుంది, ఎవరు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి చేస్తూ ఉంటామని చెప్పిండ్రు.
అంటే సోనియా
కానీ మీరు దీన్ని మొత్తానికి దేనికోసం వాడుతూ ఉన్నారు? ఈరోజు ప్రైవేట్గా ఇజ్రాయెల్ నుండి మీరు ఎక్విప్మెంట్ తెప్పించిండని చెప్తా ఉన్నారు, లేదంటే రాష్ట్ర పోలీస్ విభాగాన్ని వాడుతూ ఉన్నారు. ఇవన్నీ వాడు ఏం చేస్తూ ఉన్నారు? ప్రతిపక్షంలో ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, మా ktr గారు, మా హరీష్ రావు గారు వీళ్ళు ఏ రకంగా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, దీన్ని మీరు పసిగట్టడానికి, దీన్ని మీరు తెలుసుకోవడానికి మాత్రమే ఈరోజు వాడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మా నాయకులు ఎక్కడికి పోతా ఉన్నారో చూస్తూ ఉన్నారు, మా కదలికల మీద నిఘా పెడతా ఉన్నారు. నిన్నగాక మొన్న మనం చూసినాము, సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించి సాయి, సందీప్ అనే వ్యక్తులు యాదాద్రిలో దర్శనానికి పోతే కూడా అక్కడి వరకు ఫోన్ ట్యాప్ చేసి మఫ్టీలో పోయి మీ పోలీసులు ఎత్తుకొచ్చిండ్రు కదా. అంటే మనము ఒక గుడికి పోయి దేవుడి దగ్గర దర్శనం చేసుకునే పరిస్థితులు కూడా మీ ప్రభుత్వంలో లేవు. ఈరోజు మీ ప్రభుత్వంలో బస్సుల్లో తిరిగే పరిస్థితులు లేవు, మీ ప్రభుత్వంలో ఇంటి ముందట నిద్రపోయే పరిస్థితి లేదు, మీ ప్రభుత్వంలో ఇంట్లో కుటుంబంతో కలిసి భోజనం చేసే పరిస్థితి లేదు. మా శశిధర్ గౌడ్ని ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే కదా మీరు వచ్చి ఎత్తుకుపోయింది. అంత క్రూరంగా, అంత కర్కశంగా, అంత మానవత్వం లేకుండా పనిచేయాల్సిన అవసరం ఏముంది? వీళ్ళందరూ టెర్రరిస్టులాగా కనబడతా ఉన్నారా మీరు? ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ మాట్లాడినా, ఎక్కడ వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళ ఫోన్లు ఏ రకంగా ట్యాప్ చేసి వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టాలన్నది మాత్రమే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఈరోజు పనిచేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి సంబంధించి ఆయన సతీమణి ఫోన్ కూడా ట్యాప్ చేశారంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు. నిజంగా మరి చేసే అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది మా కౌశిక్ రెడ్డి గారు ఎక్కడికి పోతా ఉన్నారు, కాన్స్టిట్యున్సీలో ఏం చేస్తూ ఉన్నారు, బయట రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల మీద ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో. గతంలోనే ఆయన ఇంటి మీద దాడి జరిగితే ఒక్కరి మీద కూడా, ఒక్క కాంగ్రెస్ నాయకుడి మీద కూడా కేసు పెట్టిన పరిస్థితి లేదు. ఇదే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి శేర్లింగంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అరికెపూడి గాంధీ గారు కదా వచ్చి అద్దాలు పలగొట్టినరు, మా కౌశిక్ రెడ్డి గారు ఇంటి మీద దాడి చేసిండ్రు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తన చేసిండ్రు, పూల కుండీలు పలగొట్టిండ్రు, కమ్యూనిటీ ప్రైవేట్ ప్రాపర్టీ లోపలికి ఎంటర్ అయ్యి కదా దాడులు చేసింది. అంత చేస్తే మీరు ఒక్క కేసు బుక్ చేసిండ్రు తన మీద? రివర్స్లో మీరు ఇచ్చిన బహుమానం ఏంది? మా కౌశిక్ రెడ్డి గారి మీదనే కదా పోలీస్ కేసు బుక్ చేసింది, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి పిలిచింది. ఇప్పుడు కూడా మా కౌశిక్ రెడ్డి గారు ఏవైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, ప్రతిపక్షం తరపున బీఆర్ఎస్ పార్టీ తరపున గట్టిగా నిలబడతా ఉన్నారో, కార్యకర్తలకు ఇబ్బంది వస్తే దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా వాళ్ళని అప్లిఫ్ట్ చేసే విధంగా పనిచేస్తూ ఉన్నారో, వాళ్ళకి సపోర్టివ్గా ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి మీకు కొరకరాని కొయ్యగా తయారవుతూ ఉన్నాడు కాబట్టి మా కౌశిక్ రెడ్డి గారి మీద దాడులకు ప్రయత్నం చేయడము. ఈరోజు పొద్దున మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈరోజు పొద్దున్న నుంచి ఒక వాతావరణం ఉద్రిక్తంగా ఏం నెలకొందంటే వీళ్ళే సర్క్యులేట్ చేసిన వార్తలు ఏంటంటే వాళ్ళ ఎన్ఎస్యుఐ నాయకులు ఈరోజు కౌశిక్ రెడ్డి గారి మీద దాడికి వస్తూ ఉన్నారు, తన ఇంటి మీద దాడి చేయబోతా ఉన్నారని మీరే సర్క్యులేట్ చేసుకున్నారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు ఎవరండి ఈరోజు ఈ రాష్ట్రంలో? యాక వెంకటస్వామి. ఎవరైనా? ఆయన మూలాలు ఎక్కడున్నాయి? ఏ రాష్ట్రమైనది? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుని చేసిండ్రు మీరు. ఆయన ఎవరి కోసం పనిచేస్తూ ఉంటాడు? తెలంగాణ బిడ్డల కోసం పనిచేస్తూ ఉంటాడా? తెలంగాణ విద్యార్థుల కోసం పనిచేస్తూ ఉంటాడా? ఒకప్పుడు ఎన్ఎస్యుఐలో ఎంత గొప్ప లీడర్లు వచ్చిండ్రు, ఈరోజు పక్క రాష్ట్రం వాళ్ళని తెచ్చిపెట్టుకునే దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇదే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చీరాలకు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మీ పార్టీ నాయకులే దాన్ని వ్యతిరేకించిండ్రు. ఈరోజు దాని మీద ఒక్క ఆలోచన కూడా మీరు చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా అదే వ్యక్తిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబెట్టిండ్రు. రాష్ట్రంలో ఇంతమంది విద్యార్థులు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటే గురుకుల పాఠశాలల దగ్గర మొదలుకొని ప్రైవేట్ స్కూళ్ళలో పాములు గరిచి పిల్లలు చనిపోతూ ఉంటే, విద్యార్థులు నిరుద్యోగులు రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉంటే ఒక్కసారైనా మీ నాయకుడు మీ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు పోయిండా? తనకు ఇచ్చిన బాధ్యత NSUI, National Students Union of India, ఆ స్టూడెంట్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద మాట్లాడిన పరిస్థితి మనం చూసినాం. అసలు అవన్నీ పక్కన పెట్టి తను ఏం చేస్తూ ఉన్నాడు? తెలంగాణకు సంబంధించిన నాయకులు ఎవరైతే అధికార పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నారో, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేయడానికి బయలుదేరుతున్నట్టుగా చెప్పిండ్రు.
అకారణంగా చాలా మంది బీఆర్ఎస్ నేతలందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు, చాలా మంది మీద కేసులు బనాయించి వాళ్ళని జైల్లోకి కూడా పంపిస్తున్నారు.
ఇన్ని చెప్పిన మీరు
మరి ఎన్ఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే దాడికి పిలుపునిస్తే ఆయనను ఇప్పటి వరకు కూడా కేసు పెట్టి అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా కనబడట్లేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఆయన మీద కేసు పెడితే ఏమవుతుంది? ఆయన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి చంద్రబాబు దగ్గర నుండి ఫోన్ వస్తుంది ఇమీడియట్గా, మీరు ఎట్లా పెట్టిండ్రు, మా ఆంధ్ర నాయకుని మీద ఎట్లా కేసు పెట్టిండ్రు, తనని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తారు. ఇదే ముఖ్యమంత్రి ఎంతసేపు ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులొత్తున్నట్టే పనిచేస్తూ ఉన్నాడు. కానీ తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ విద్యార్థుల కోసం, తెలంగాణ యువకుల కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం ఏనాడన్నా పనిచేసిన పరిస్థితి చూసినామా మనము? బయటకు వచ్చి మేము 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని అంటారు. 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినట్టయితే నిన్నగాక మొన్న మీ ఎమ్మెల్సీ, మీ పార్టీలో కీలకంగా ఉన్న అద్దంకి దయాకర్ గారు సెంట్రల్ లైబ్రరీ దగ్గర పోతే ఏమైందో మనం చూసినాం కదా. 1,00,000 ఉద్యోగాలు ఇస్తే అటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? తను అక్కడి నుంచి ఎట్లా తప్పించుకోవాలని ఆలోచన చేసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు. మీరు స్వయంగా ఎందుకు పోలేకపోతా ఉన్నారు అదే నిరుద్యోగుల దగ్గరికి? రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటే కూడా ఒక్కదాన్ని మీరు అడ్రస్ చేస్తున్న పరిస్థితి లేదు. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్, ktr గారు ఏదో చేస్తున్నారని, అర్ధరాత్రి లోకేష్ను కలుస్తూ ఉన్నాడని, ఇంకెవరినో కలుస్తూ ఉన్నారని మాట్లాడుతూ ఉంటారు. మీకు ఇంకొక విషయం చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రమే, తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్లు నిధులు నియామకాల మీద. ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి పదవిలో కూర్చోకముందు తను ఎట్లాగో తెలంగాణ గురించి ఆలోచన చేసిన పరిస్థితులు లేకుండే, ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాతనైనా ఒక్కసారైనా జై తెలంగాణ అన్న పరిస్థితి చూసినామా మనము? ఆఖరికి నిన్నగాక మొన్న సినిమా అవార్డులు ఇస్తే అల్లు అర్జున్ అనే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన హీరో కూడా జై తెలంగాణ అన్నాడు. ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఉన్న సినీ యాక్టర్ బాలకృష్ణ కూడా జై తెలంగాణ అన్నాడు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వెందుకు అనవు జై తెలంగాణ అనే ఇబ్బంది ఎందుకు వస్తుంది నీకు?
అంటే ప్రతిసారి కూడా జై సోనియమ్మ అంటాడు, జై కాంగ్రెస్ అంటాడు, చాలా రకాలు కూడా నినాదాలు ఇస్తుంటాడు. మరి తెలంగాణ అనడానికి ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏముంటుంది?
ఇంత ఇబ్బంది ఎందుకు వస్తూ ఉంది నీకు? జై తెలంగాణ అంటే చంద్రబాబు గారి దగ్గర నుండి ఇబ్బంది వస్తుందని అనుకుంటా ఉన్నాడు. చంద్రబాబు గారికి సంబంధించి ఏ పనులు ఎట్లా చేసి పెట్టాలి, వాళ్ళ నాయకత్వానికి ఇక్కడ భూములు ఎట్లా అప్పచెప్పాలి. నిన్నగాక మొన్న మనం ఫోర్త్ సిటీలో చూసినాం కదా, అక్కడ ఉన్న ఆంధ్ర ఎంపీకి 1600 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి భూములు అప్పచెప్పిండు. గతంలో నువ్వే మాట్లాడినావు కదా అనేక సార్లు, ఆంధ్ర నాయకులకు మీరు కాంట్రాక్ట్లు ఎందుకు ఇస్తా ఉన్నారని. నువ్వెందుకు ఇస్తా ఉన్నావు మరి ఈరోజు? దాంట్లో ఎంత పర్సెంట్ కమిషన్లు తీసుకొని ఇస్తా ఉన్నావు? నీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారే చెప్తా ఉన్నారు కదా, మా పార్టీలో మా నాయకులంతా కమిషన్లు తీసుకొని పనిచేస్తూ ఉన్నారని. నీ పార్టీలో నాగర్ కర్నూలు ఎంపీ మీద నీ పార్టీ నాయకులే వచ్చి కంప్లైంట్ చేసిండ్రు కదా, కొల్లాపూర్ కానీ మిగతా ప్రాంతాల నాయకులు కానీ, మా ఎంపీ 40% పర్సెంటేజీలు తీసుకుంటా ఉన్నారని. నీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న డిప్యూటీ సీఎం భట్టి గారి మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు కదా, 30% 40% తీసుకొని డోర్లు ఓపెన్ చేసి పెట్టిండ్రు కమిషన్ల కోసము అని. కేవలం దీనికోసమే నువ్వు పనిచేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. నై తెలంగాణ అన్నోళ్ళేమో ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు, జై తెలంగాణ అన్నోళ్ళనేమో నువ్వు తీసుకుపోయి నిర్బంధించి వాళ్ళను జైలు గోడల మధ్య కూర్చోబెడతా ఉన్నావు. నువ్వు ఎన్ని చేసినా కూడా ఇటువంటి మేము ఆగే పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా కూడా మా పార్టీ తరపున అడ్రస్ చేస్తూనే ఉంటాము. మీ ప్రభుత్వం చేసే ప్రతి తప్పిదాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. జైలు గోడలు మాకేం కొత్త కాదు, మా నాయకుడికి KTRకి కూడా కొత్త కాదు. గతంలో అనేక సార్లు ఇట్లాంటివి చూసే ఇక్కడ దాకా వచ్చినాము. తెలంగాణలో గతంలో మీరు ఒక్కసారి వెనక్కెళ్ళి చరిత్ర చూసుకుంటే అనేక సార్లు నిజాం సైన్యాన్ని చీపురు గట్టలతోని తిప్పికొట్టిన ప్రాంతం ఇది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని కూడా ఇదే విషయంలో తిప్పికొట్టే పరిస్థితులు ఉంటే ఎవ్వడు భయపడే పరిస్థితే ఉండదు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్ని నిర్బంధాలు చేసినా, పోలీస్ వ్యవస్థను ఏ రకంగా వాడుకున్నా కూడా ఎవ్వరూ భయపడరు దీనికి. గతంలో చిన్న పిల్లగాడి నుండి పండు ముసలిదాకా ఏ రకంగా అయితే తెలంగాణ కోసం ఉద్యమం చేసిండ్రో, మళ్ళీ అదే చిన్న పిల్లాడి నుండి పండు ముసలి వరకు ఇదే రేవంత్ రెడ్డి గారిని, ఇదే కాంగ్రెస్ పార్టీని గద్దె దించే వరకు కూడా ఖచ్చితంగా ఉద్యమం చేసే పరిస్థితులు మరి ముందు కనబడతా ఉన్నాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బనకచర్లపై ఇప్పటి వరకు కూడా సరైన స్పష్టత ప్రజలకు ఇవ్వట్లేదు. దాని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆయన అక్కడ చంద్రబాబు గారికి ఏ రకంగా సపోర్ట్ చేయాలన్న దాని మీద పనిచేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి గమనిస్తే బనకచర్ల మీద కేంద్ర స్థాయిలో ఏదైతే జలవనరుల శాఖ మంత్రి దగ్గర మీటింగ్ అయిందో, మీటింగ్ అయిన తర్వాత తను బయటికి రాగానే చెప్పిన విషయం ఏంది? బనకచర్ల మీద చర్చనే జరగలేదు అని చెప్పిండు. అక్కడ జరిగిన విషయం ఏంది? అక్కడ ఉన్నటువంటి అదే మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి వచ్చి ఏం చెప్పిండు? మా మీటింగ్లో ఫస్ట్ పాయింటే బనకచర్ల మీద మీటింగు అని చెప్పిండు. మరి ఈరోజు వరకు కూడా మీరు అటువంటి తప్పిదాలు, అటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకు ప్లే చేస్తూ ఉన్నారు? అంత స్పష్టంగా చర్చ జరిగితే కూడా జరగలేదు అని ఎవరిని వెనకేసుకురావడానికి చేస్తూ ఉన్నారు? ఎవరికి మన నీళ్లు దోచిపెట్టడానికి చేస్తూ ఉన్నారు? ఒకవైపు కృష్ణా నీళ్లు మొత్తం ఆంధ్ర తరలించుకుపోతూ ఉంటే కళ్ళప్పగిచ్చి చూసిండ్రు. ఈరోజు మేడిగడ్డను ఎండబెట్టి కాళేశ్వరం పేరు చెప్పి కాళేశ్వరం మొత్తం కుప్పగూలిందన్న పేరు చెప్పి గోదావరి జలాలు అక్కడ మీరు అడ్డుకట్ట వేయకుండా, నీళ్లు లిఫ్ట్ చేయకుండా మొత్తం ఆంధ్రాకు పోయేటట్టు చేస్తూ ఉన్నారు. ఇటువైపు కృష్ణా, అటువైపు గోదావరి రెండు ఆంధ్రాకి తరలించి చంద్రబాబు గారి అడుగులకు మడుగులొత్తే విధంగా మీరు పనిచేస్తూ మీరు గురుదక్షిణ చెల్లించాలనుకుంటే మీరు ఇక్కడ రాజీనామా చేసి అక్కడికి పోయి పనిచేసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రిగా కూర్చొని తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా మీరు ఏ రకంగా మాట్లాడుతూ ఉంటారు? నై తెలంగాణలో గద్దెనెక్కి కూర్చోవడం వల్లనే ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి అనేది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా బనకచర్ల మీద బీఆర్ఎస్ పార్టీ తరఫున మా హరీష్ గారు కానీ మా ktr కానీ చాలా పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి చెప్పిండ్రు. రాష్ట్రం మొత్తాన్ని ఎడ్యుకేట్ చేసిండ్రు. దానికన్నా ముందు ప్రభుత్వానికి చాలా స్పష్టంగా లేఖలు రాసిండ్రు. ఈ బనకచర్ల అనే ప్రాజెక్టుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు తీసుకుపోతే తెలంగాణలో ఈ రకమైన ఇబ్బందులు జరుగుతాయి, దానివల్ల తెలంగాణ రైతుల ప్రయోజనాలు ఏ రకంగా దెబ్బతింటాయని చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అన్ని చెప్తే కూడా మీరు దానికి చర్చకే అటెండ్గా మేము అని చెప్పేసి పోయి అక్కడ మీటింగ్లో కూర్చొని సంతకాలు పెట్టొచ్చిండ్రు. నీళ్లు మొత్తం తరలించుకుపోయే విధంగా వాళ్ళు కమిటీలు వేస్తే కూడా కమిటీలన్నీ ముందుకు తీసుకుపోయే విధంగా రేపు పొద్దున అధికారులు సపోర్టివ్గా రిపోర్ట్ ఇస్తే దానికోసమే పనిచేస్తూ ఉన్నారు మీరు.
అంటే చంద్రబాబు నాయుడు అంటున్నాడు తెలంగాణకి ఎలాంటి నష్టం జరిగే అవకాశాలు ఉండే బనకచర్ల ప్రాజెక్టు వల్ల అంటూ కూడా ఆయన చెప్పిన సందర్భం ఉంది. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఏం చెప్తా ఉన్నాడంటే వరద జలాలు అన్న టాపిక్ తీసుకొస్తా ఉన్నారు. వరద జలాలు వచ్చినప్పుడే మేము నింపుకుంటాము అని చెప్తా ఉన్నారు. గోదావరి బేసిన్లో ఈ రోజు వరకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే అవార్డులు ఇచ్చిందో గతంలో అవార్డు 1 కానీ అవార్డు 2 కానీ ఎక్కడ కూడా వరద జలాలు అన్న కాన్సెప్టే లేదు. వరద జలాలు కాన్సెప్ట్ ఎంతసేపు కృష్ణాలో ఉంటుంది, కానీ గోదావరి నదిలో అసలు వరద జలాలు కాన్సెప్టే లేదు. వరద జలాలు కాన్సెప్టే లేనప్పుడు 200 టీఎంసీలతో నువ్వు ఈరోజు ప్రాజెక్టు కట్టడానికి ఎట్లా ఆలోచన చేస్తా ఉన్నావు బనకచర్ల ప్రాజెక్టు? దాంతోపాటు భవిష్యత్తులో 400 టీఎంసీలతో నింపుకుంటామని కూడా నువ్వే చెప్తా ఉన్నావు. ఇన్ని చెప్తూ మరి వరద జలాలు కాన్సెప్టే లేనప్పుడు ఏ రకంగా చెప్తా ఉన్నావు? తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీకి గతంలో పనిచేసిన నాయకుడు ఇప్పటికీ కూడా తన శిష్యుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తెలంగాణలో కాళేశ్వరం కూలిపోయిందన్న పేరు చెప్పి ఆ సాకుతో నీళ్లు మొత్తం తరలించుకుపోయి ఒక్కసారి నీళ్లు వాళ్ళు తీసుకున్న తర్వాత దాని మీద బై డిఫాల్ట్గా నీటి చట్టాలకు సంబంధించి రైపేరియన్ రైట్స్ వస్తాయి కాబట్టి ఆ నీళ్లు మొత్తం తీసుకుపోవాలి. ఒక్కసారి వచ్చినాయి అని అంటే దీని కింద ఇంత ఆయకట్టు ఉందని చూపించాలి. చూపించి మీరు నీళ్ళు ఇవ్వకపోతే ఈ ఆయకట్టు రైతులు మొత్తం రేపు పొద్దున ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసి కేంద్రం మెడ మీద కత్తి పెట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వల్లనే నడుస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి ఆ పరిస్థితి ఉన్నప్పుడే నీళ్లు మొత్తం తరలించుకోవాలని చూస్తూ ఉన్నారు.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ పార్టీ ప్రతి క్షణం కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాంటివి పెట్టి జనాలను కూడా మొబిలైజ్ చేశారు. కాకపోతే ఎస్ఎల్బిసి టన్నల్ గురించి ఇప్పటి వరకు కూడా సరైన స్పష్టత కావచ్చు, ఎలాంటి కొలికొచ్చిన వాస్తవాలు కూడా బయటికి రావట్లేదు. ఏం చెప్తారు ఈ విషయం?
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎవరు పెట్టిండ్రు మీరు ఒకసారి గమనిస్తే రాష్ట్ర ప్రజలంతా నవ్వుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అట్లీస్ట్ ఇట్లాంటి ఆలోచనలు చేస్తున్నప్పుడు నాలుగు గోడల మధ్యలో చేసుకుంటే బాగుంటుంది. రాష్ట్రం అంతా చూసే విధంగా మీడియాని పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి రాష్ట్రంలో ఏది ఎక్కడ ఉంటుంది, నల్లమల ఫారెస్ట్ తెలంగాణలో ఉంటుందా ఆంధ్రాలో ఉంటుందా అని అడుగుతా ఉన్నావు. ఇంత ఆలోచన ఉంది నీకు. గోదావరి తెలంగాణలో పారుతుందా వేరే రాష్ట్రంలో పారుతుందా అని చెప్తా ఉన్నావు. రాష్ట్రంలో నదుల మీద సోయలేదు నీకు, నీళ్ళ మీద సోయలేదు, ఎంతసేపు నోట్ల కట్టల మీద మాత్రమే సోయి ఉంటుంది కాబట్టి ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర భూభాగంలో ఏది ఎక్కడ పారుతుందో తెలియదు. గతంలో ఒకసారి ఇట్లానే రైతు బంధు నిధులు విడుదల చేస్తూ ఉన్నామని చెప్పి గతంలో కేసీఆర్ గారు కట్టించిన రైతు సంఘాలలో మీటింగ్లు పెట్టి అదే ఆఫీస్లో మీటింగ్ పెట్టి తంసి ఎక్కడ ఉంటుంది, తలమడుగు ఎక్కడ ఉంటుంది అని అడిగిండు. ఆదిలాబాద్ జిల్లాలో బోధ్ కాన్స్టిట్యున్సీలో పక్కనే తంసి తలమడుగు అని ఉంటాయి. అంటే రాష్ట్ర భూగోళం మీద ఐడియా లేదు, రాష్ట్ర జాగ్రఫీ మీద ఐడియా లేదు, రాష్ట్ర హిస్టరీ మీద ఐడియా లేదు నీకు. రాష్ట్రంలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయో తెలియదు, నిధులు ఎక్కడ ఉన్నాయో తెలియదు. ఇవన్నీ పక్కన పెట్టి ఎంతసేపు గతంలో పనిచేసిన తన మాజీ బాస్ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారికి గురిదక్షిణ చెల్లించడానికి మాత్రమే తెలంగాణ హక్కులన్నిట్లను తన కాళ్ళ దగ్గర ఈరోజు తాకట్టు పెడతా ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ చేస్తూ ఆ ప్రాజెక్టులు కట్టుకునే విధంగా దాంట్లో ఉన్నటువంటి బడ్జెట్లన్నీ రీఎస్టిమేట్ చేసి ఆ నిధులను తిను కమిషన్లు తీసుకునే విధంగా ఆలోచనలు చేసుకుంటూ ఉన్నారు. తన పర్సనల్ గ్రోత్ కోసం మాత్రమే చూస్తున్నారు కానీ రైతుల కోసం కానీ తెలంగాణ బిడ్డల కోసం కానీ ఎక్కడా ఆలోచన చేస్తున్న పరిస్థితులు కనబడుతున్న పరిస్థితి లేదు.
అంటే ఇప్పటికి కూడా పూర్తి మొత్తంలో పంట రుణమాఫీ కాలేదంటూ కూడా రైతులు వాపోతున్నారు. మరోపక్క ప్రభుత్వం ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయం?
రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాలు నువ్వు ఎప్పుడు ఎలక్షన్లకు పోయినా కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి చాలా చాలా సిద్ధంగా ఉన్నారు, వేచి చూస్తూ ఉన్నారు నువ్వు ఎప్పుడు ఎలక్షన్లకు పోతావా అని. అందుకే భయపడుతూ దాదాపుగా 2024 జనవరిలోనే సర్పంచ్ల పదవీ కాలం అయిపోతే ఇప్పటికీ ఎలక్షన్ పెట్టిన పరిస్థితి లేదు. ఎందుకు పెట్టలేదు? భయపడుతున్నాడు కాబట్టి. ఎందుకు భయపడుతున్నాడు? ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి, ప్రతిపక్షం గట్టిగా ప్రశ్నిస్తుంది కాబట్టి. ప్రతిపక్ష నాయకులు పొద్దున్న లేస్తే వీళ్ళలాగా ఇంట్లలో ఆఫీసులలో కూర్చోకుండా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గర రీచబుల్లో ఉంటున్నారు కాబట్టి మీరు భయపడతా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా కూడా ఈ 20 నెలల పాలన నీళ్ళేంది పాలేంది అన్నది చాలా స్పష్టంగా తేల్చింది కాబట్టి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీని స్ట్రెంథెన్ చేయడానికి, మీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి రాష్ట్ర ప్రజలంతా ఈరోజు సిద్ధంగా ఉన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాన్ని ఈరోజు డైవర్ట్ చేయడానికి ఏం చేస్తూ ఉన్నావు? రిజర్వేషన్లు అని మళ్ళీ చెప్తా ఉన్నావు. గతంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి మీరే చెప్పింది ఏంది? 42% బీసీ రిజర్వేషన్లను తీసుకొస్తాము, దాని ద్వారా రాష్ట్రంలో 23,967 మంది కొత్త ప్రజాప్రతినిధులు అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళందరినీ ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దుతా నేను అని చెప్పినావు. చెప్పి ఈరోజు ఏం చేసినావు? 20 నెలల నుంచి వాళ్ళని పాలన పడకేసే విధంగా చేసి 15th finance commission నిధులు వస్తలేవు కాబట్టి దానికోసం ఈరోజు ఆ నిధులను తీసుకొచ్చి దాన్ని వేరే విధంగా డైవర్ట్ చేయడానికి మాత్రమే ఎలక్షన్ల డ్రామా ఆడుతూ ఉన్నావు. ఇన్ని చేస్తున్నావు నువ్వు, బీసీల మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు నువ్వు, నీ క్యాబినెట్లో ఎందుకు చేయలేదు? నీ క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు ఈరోజు? 15 మంది మంత్రులు ఉంటే 15లో 42% ఎంత? 7 మంది ఉండాలి. 7 మందికి నీ దగ్గర ఉన్నోళ్ళు ఎవరు? కొండా సురేఖ గారు, పొన్నం ప్రభాకర్ గారు, నిన్నగాక మొన్న ఇచ్చిన వాకిటి శ్రీహరి గారు, ముగ్గురు ఉన్నారు. మరి నీ క్యాబినెట్లో ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నావు? నిన్నగాక మొన్న నీ ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్లు అనౌన్స్ చేసినావు కదా, ఎంతమంది ఉన్నారు దాంట్లో బీసీలు? 42% బీసీలను ఎందుకు పెట్టలేకపోయినావు దాంట్లో? నీ పార్టీలో కమిటీలు వేసుకున్నావు కదా, ఆ కమిటీ మీద కమిటీలో 42% ఎందుకు అమలు చేయలేకపోయినావు? రేపు పొద్దున వచ్చే ఎలక్షన్లో 42% రిజర్వేషన్లు నువ్వు ఇవ్వగలుగుతావా? రేపు పొద్దున అసెంబ్లీకి జరుగుతానో పార్లమెంట్కి జరుగుతానో 42% ఇవ్వగలుగుతావా? అవన్నీ ఇవ్వలేనప్పుడు కేవలం బీసీలను ఓట్లు వేసుకునే యంత్రాలుగా మాత్రమే వాడుతూ ఉన్నావు. గతంలో ఏ రకంగా అయితే నమ్మించి వాళ్ళ గొంతు కోసినావో ఈరోజు మళ్ళీ అదే విధంగా బీసీల గొంతు కోయడానికి మాత్రమే తను ఆలోచన చేస్తూ ఉన్నాడు. బీసీ నేను అదేదో క్యాస్ట్ సెన్సస్ చేసినా 100 సంవత్సరాల నుంచి ఎవడు చేయండి నేను చేసినా ఇప్పుడు అని చెప్తా ఉన్నావు. భారతదేశానికి రాజ్యాంగం వచ్చే 100 సంవత్సరాలు కాలేదు, 100 సంవత్సరాల నుంచి చేయందట ఈ పెద్ద మనిషి వచ్చి రేవంత్ రెడ్డి చేసిండట దాన్ని. భారతదేశం స్వాతంత్రం వచ్చే 76 సంవత్సరాలు 77 సంవత్సరాలు అవుతా ఉంది. 100 సంవత్సరాల ముచ్చట నువ్వే రకంగా చెప్తా ఉన్నావు. ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడితే ఇంత దరిద్రంగా మాట్లాడతారా అని తెలంగాణ పరువు తీసే విధంగా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. ఇదే ప్రెస్ మీట్లో మళ్ళీ ఏం చెప్పినావు నిన్నగాక మొన్న ఢిల్లీలోనే కూర్చొని నరేంద్ర మోడీ గారు పుట్టింది గుజరాత్ అయినా ప్రాతినిధ్యం వహిస్తుంది మహారాష్ట్ర అంటావు. అంటే దేశ ప్రధానమంత్రి ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నావు కూడా తెలియదు నీకు. తను ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు అన్న ఆలోచన సోయి కూడా నీకు లేదు. పొద్దున్న లేస్తే 47 సార్లు ఈ రోజుకు పోయి నేను కలిసి వచ్చినావు. నీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ నీకు దొరకదు, కానీ అక్కడ బీజేపీ ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అయితే దొరుకుతుంది. కానీ ఆయన ఎక్కడి నుంచి ఉన్నాడో తెలియదు.
సోనియా గాంధీ నన్ను మెచ్చుకుంటూ ఉత్తరం రాసింది, అది నాకు ఆస్కార్ అవార్డు వచ్చినంత వాల్యూ అంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసారు. నిజమే అంటారా? మరి ఒప్పుకోవచ్చా అయిన వ్యాఖ్యలు ఏవైతున్నాయి అవి?
చదువు రానోళ్ళు, సోయి లేనోళ్ళు ముఖ్యమంత్రి అయితే ఏమవుతుంది అన్నది ఈ ఒక్క వ్యాఖ్య నిదర్శనం. దీనికి తెలంగాణ రాష్ట్రం మొత్తము ఈరోజు సిగ్గుపడతా ఉంది. ఇటువంటి వ్యక్తినే మనం ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టింది, ఇటువంటి పార్టీగా మనం 64 సీట్లు ఇచ్చింది అని సిగ్గుపడతా ఉంది ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా. ఆ లెటర్లో చాలా స్పష్టంగా ఆమె ఏం చెప్పింది, నాకు ముందే ఉన్న కమిట్మెంట్స్ వల్ల ఈ మీటింగ్కి నేను రాలేకపోతున్నాను అనే ఒకే విషయం తను చెప్పింది. అక్కడ నువ్వు మంచిగా చేసినావని, నువ్వు ఇంకేదో చేసినావని, లేదంటే నువ్వు పెద్ద వీరుడివి శూరుడివి అన్న విషయాలు ఏం చెప్పకపోయినా కూడా నేను ఈ మీటింగ్కు రాలేను అనే ఒకే ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తే కూడా నాకు ఆస్కార్ అవార్డు అని చెప్తా ఉన్నావు. నిన్న మా ktr గారు చెప్తున్నట్టుగా నీకు ఆస్కార్ అవార్డు కాదు, నీకు రావాల్సింది భాస్కర్ అవార్డు ఇవ్వాలి నీకు. అదేదో పవన్ కళ్యాణ్ సినిమాలో చెప్తా ఉంటారు, అట్లా నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు. ఆస్కార్ అవార్డులకు నువ్వు అటువంటి ఆలోచనలు చేసుకునే స్థాయి నీది కాదు, ఆ ఆలోచనలు చేయకు. రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు అధినేతగా ఉన్న నువ్వు రాష్ట్ర ప్రజల పరువెట్లా తీసే విధంగా నువ్వు ఢిల్లీలో పనిచేస్తా ఉన్నావు. నువ్వు ఇప్పటివరకు హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెట్టి బనకచర్లను జనకచర్ల అని ఒకడు అంటాడు, బనకచర్లను బంకచర్ల అని మాట్లాడతావు. ఇటువంటి అనేక సార్లు మన దిల్సుఖ్ నగర్లో ఏరోప్లేన్ దొరుకుతాయని ఏదో చెప్పినావు, బాక్రానంగల్ తెలంగాణలో ఉందని చెప్తా ఉంటావు, హిమాచల్ ప్రదేశ్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి ఈ రకంగా అనేక సార్లు తెలంగాణ పరువు తీసే విధంగా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. కానీ మా ktr గారు చెప్తున్న విధంగా మరొక 3 సంవత్సరాలు ఇదే వ్యక్తి, ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. వీళ్ళు ఇంకొక 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే దాదాపుగా 15-20 సంవత్సరాల వరకు బీఆర్ఎస్ పార్టీకి తిరుగుండదు అనే విషయం చాలా స్పష్టంగా రాష్ట్రంలో మీరు ఏ వర్గాన్ని కదిలించినా చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో మీరు లగచర్ల సంబంధించిన ఇష్యూ దగ్గర మొదలు పెడితే, హైడ్రా దగ్గర మొదలు పెడితే, రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించిన సమస్యల దగ్గర మొదలు పెడితే, రైతాంగానికి సమస్యల దగ్గర మొదలు పెడితే అందరూ కూడా ఈరోజు ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మా పార్టీ కార్యాలయానికి కదా వస్తుంది, మా తెలంగాణ భవన్కే కదా వస్తుంది. రాష్ట్రంలో నిజంగా ఇబ్బంది ఉంటే ఎవరి దగ్గరికి రావాలి? అధికార పార్టీలో మీరున్నారు, అధికారం మీరు చెలాయిస్తున్నారు కాబట్టి మీ దగ్గరికి రావాలి. కానీ మీ మీద ఉన్న భ్రమలన్నీ తొలగిపోయినాయి కాబట్టి ఈరోజు కాపాడండి, ఈ విషయంలో మాకు మద్దతు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి కుట్రపూరితంగా మా మీద దాడులు చేస్తూ ఉంది, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది అన్న ఆలోచనకు వాళ్ళు స్పష్టంగా వచ్చిండ్రు కాబట్టి మిమ్మల్ని వదిలేసి మా దగ్గరికి వస్తున్నారు. ఈ ఇండికేషన్ చాలా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ వైపే రాష్ట్ర ప్రజలంతా ఉన్నారని తెలుస్తూ ఉంది. మీరు రేపు ఎలక్షన్లకు పోయినా కూడా గంపగుత్తగా రాష్ట్ర ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకే ఓట్లేసే విధంగా
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి పేరుని ఉచ్చరించడానికి ఇష్టపడడం లేదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సంబంధించి ప్రతి క్షణం కూడా కేసీఆర్ని తలుచుకోకుండా సభ ముగించడం ఎక్కడ కూడా జరిగిన పరిస్థితులు లేవు. ఏం చెప్తారు ఈ విషయంలో?
నిన్న అంటే కేసీఆర్ గారి స్థాయికి రేవంత్ రెడ్డి గారు సరిపోరు అన్నది చాలా స్పష్టంగా గత 10-12 సంవత్సరాల నుంచే మనం చూస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారే ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ గారు కూర్చున్న సీట్లోనే నేను కూర్చున్నా కాబట్టి ఆయనది నాది ఒకటే స్థాయి అనుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీ స్థాయి అది కాదు, మీ స్థాయి మా దగ్గర ఉన్న నార్మల్ కార్యకర్తలతో పోటీపడే స్థాయి మాత్రమే. మీరు పెద్దగా ఆలోచనలు చేయొద్దు, మా కేసీఆర్ గారితో అసలే పోల్చుకోవద్దు. మా కేసీఆర్ గారికి రాష్ట్రంలో ఉన్న మొత్తం భూగోళం తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్య మీద స్పష్టమైన అవగాహన ఉన్న నాయకుడు మా కేసీఆర్ గారు. రాష్ట్రంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, నీళ్లు రాకపోతే ఏం చేయాలి, నిధులు ఎట్లా జనరేట్ చేయాలి, ఇవన్నీ తెలిసిన వ్యక్తి మా కేసీఆర్ గారు. నీలాగా ఏది పడితే అది మాట్లాడి రాష్ట్ర ప్రజల పరువును ఢిల్లీ స్థాయిలో తీసే వ్యక్తి మా కేసీఆర్ గారు కాదు. ఇవన్నీ తనకు కూడా తెలుసు కాబట్టి ఏవో ఒక వ్యాఖ్యలు చేస్తేనన్నా కనీసం కేసీఆర్ గారు ఒక్కసారన్నా నా పేరు తీసుకొని రియాక్ట్ అవుతారేమో, అప్పుడన్నా నేను గొప్ప అవుతానేమో అనే ఆలోచనలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఇంకా 3 ఏళ్ళు ఉన్నా కూడా 3 ఏళ్లలో కూడా మీ పేరు తీసుకొని మాట్లాడే పరిస్థితి కేసీఆర్ గారి దగ్గర నుంచి ఉండదు. మీకు మేమే సరిపోతాము, మీరేమన్నా ఉంటే చర్చలు మాతో చేయాల్సిన అవసరం ఉంటుంది, మా నాయకత్వంతో చేయాల్సిన అవసరం ఉంటుంది. నిన్నగాక మొన్న ఇదే పాలమూరుకి ముఖ్యమంత్రి గారు ఎక్కడి నుంచి అయితే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో అదే పాలమూరులో బహిరంగ సభ పెట్టి ఏం చెప్తా ఉన్నారు? 40 నిమిషాలు మాట్లాడితే 40 నిమిషాల్లో 37 సార్లు కేసీఆర్ గారి పేరు తీసుకో ఉన్నారు. అంత భయం ఎందుకు అవుతా ఉంది మీకు ఈరోజు కేసీఆర్ గారిని చూస్తే, కారు గుర్తును చూస్తే, గులాబీ జెండాను చూస్తే? మేము ప్రజల తరపున నిలబడతా ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి మీకు భయం అవుతా ఉంది. మీ పాలనలో వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీకు భయం అవుతా ఉంది. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి మీకు భయం అవుతా ఉంది. గత ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి ఉన్న తేడాను ప్రజలు స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు కాబట్టి మీకు భయం అవుతా ఉంది. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా కూడా ప్రజలంతా మాకు ఓటేసే విధంగా సిద్ధంగా ఉన్నారు. అయినా కూడా రానున్న 3 సంవత్సరాల వరకు మీరు ఎప్పటి వరకు అయితే పదవీ కాలంలో ఉండే అవకాశం ఉందో అప్పటి వరకు ప్రజల తరపున అనునిత్యం మేము పోరాడుతూనే ఉంటాము. మా పార్టీలో ప్రతి కార్యకర్త దగ్గర మొదలు పెడితే మా ktr, కేసీఆర్ గారి దగ్గర వరకు కూడా మేము అందరం కష్టపడుతూనే ఉంటాము. రాష్ట్ర ప్రజల హక్కులను కాపాడే విధంగా పనిచేస్తూనే ఉంటాము. మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి ఎవరికి ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా ఇమ్మీడియట్గా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు పోతూ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పరామర్శిస్తూ ఉన్నారు, స్వయంగా వాళ్ళ ఇంట్లో కూర్చొని భోజనాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ మద్దతుగా నిలబడతా ఉన్నారు, ఒక స్ట్రెంత్ను క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా మా పార్టీతో సంబంధం లేకుండా నార్మల్గా ప్రజలకే ఇబ్బంది అయినా కూడా లగచర్లకు సంబంధించిన ఇష్యూ వస్తే మేము ఓన్ చేసుకొని వాళ్ళను ఢిల్లీ స్థాయికి తీసుకుపోయి ఏ రకంగా మాట్లాడినామో, ఏ రకంగా ముందడికి తీసుకుపోయినామో మీరు చూసిండ్రు. ఇట్లా రాష్ట్రంలో ఏ వర్గానికి ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందడుగు తీసుకుపోయే విధంగా పనిచేస్తూ ఉన్నాము. ఒక్కసారన్నా మీరు ఆలోచన చేసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసుకునే విధంగా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే రాష్ట్రంలో విద్యార్థుల మరణాలు చోటు చేసుకుంటున్నాయి, ఏదైతే అత్యాచారాలు జరుగుతున్నాయి, చాలా వరకు లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతినే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు చూస్తూనే ఉన్నాం. ఏం చెప్తారు ఈ విషయంలో? ఎందుకంటే రేవంత్ రెడ్డి నేను చాలా పటిష్టంగా పనిచేస్తున్నా, నాకు అనుభవం ఉంది, నేను సామర్థ్యాన్ని అని చెప్తుంటాడు, ఢిల్లీకి ప్రయాణం మరోవైపు అవుతున్నాడు. ఏం చెప్తారు ఈ విషయం?
ఇప్పుడు మన కెపాసిటీ ఏందో మనం చెప్పుకోవద్దు, పక్కనోళ్ళు చెప్పాలి. మీరు సమర్థుడా కాదా అన్నది రాష్ట్ర ప్రజలు చెప్తారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లు చెప్తారు. మీరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది రాష్ట్ర ప్రజలు రేపు పొద్దున ఎలక్షన్ పెడితే నిర్ణయించే పరిస్థితి ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి మీరు ఎంతసేపు నేను సమర్థుని అని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున ఎలక్షన్లు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. లా అండ్ ఆర్డర్కి సంబంధించి మీరు చూస్తే నిన్నగాక మొన్న మనం మూసాపేటలో చూసినాము, గంజాయి బ్యాచ్ ఏ రకంగా వీరంగం చేసిందో. నార్మల్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పోతూ ఉంటే కూడా వాళ్ళ మీదకి వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు గంజాయి బ్యాచ్. నిన్నగాక మొన్న మిర్యాలగూడలో ఆర్టీసీ బస్సు పార్కింగ్లో పెడితే రాత్రికి రాత్రి వచ్చి మొత్తం తగలబెట్టిన పరిస్థితులు ఉన్నాయి ఇదే గంజాయి బ్యాచ్. రాష్ట్రంలో అనేక హత్యలు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు దాన్ని మాట్లాడలేకపోతా ఉన్నారు? ఎందుకు ముందుకు తీసుకోలేకపోతా ఉన్నారు? దాని మీద రివ్యూ ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు? ఎంతసేపు ఇక్కడున్న ఆఫీసర్ని అక్కడికి షఫుల్ చేయడం, అక్కడున్న ఆఫీసర్ని ఇక్కడికి షఫుల్ చేయడం, మీ అధికార పార్టీ నాయకులకు మద్దతు ఇవ్వడానికి మాత్రమే వాళ్ళని వాడుకుంటా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ మొత్తం పక్కన పోయింది. ఈరోజు ఒక్క రివ్యూ లేదు, ఒక్క మీటింగ్ లేదు. ఎంతసేపు రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్, దీని మీద మాత్రమే మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారు. 2 సంవత్సరాలు గడిచిపోయింది మీరు వచ్చి ఆల్రెడీ. ఒక ఎలక్షన్ ఇయర్ తీసేస్తే మీకు ఉన్నది కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. ఈ 2 సంవత్సరాల్లో ఇంకేం చేస్తారు? ఇన్ని హామీలు ఇచ్చిండ్రు, ఇన్ని హామీల్లో ఒక్కటి కూడా అమలు చేస్తున్న పరిస్థితి లేదు కదా.
రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయి త్వరలో. ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఉండే అవకాశాలు ఉంటాయంటారు?
ఖచ్చితంగా ప్రజల పక్షాన ఎవరు కొట్లాడుతున్నారో ప్రజలంతా వాళ్ళకే మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ప్రజల తరపున ఈ 20 నెలలకు సంబంధించి ఎవరు కొట్లాడుతున్నారో రాష్ట్ర ప్రజలంతా చూసిండ్రో. రాష్ట్రంలో అన్ని సమస్యలను కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఓన్ చేసుకొని మా ktr గారి నాయకత్వంలో, మా కేసీఆర్ గారి ఆలోచనల మేరకు మేమంతా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా జూబ్లీహిల్స్తో పాటు ఎక్కడ ఎలక్షన్ వచ్చినా కూడా మూకుమ్మడిగా ప్రజలంతా కూడా కారు గుర్తుకు మాత్రమే ఓట్లేసే విధంగా ఆలోచన చేస్తున్న పరిస్థితి కనబడుతూనే ఉంది. ఇప్పటికే అక్కడ ఉన్న ప్రజలంతా కారు గుర్తుకు సంబంధించి ఓట్లేయాలని వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా ప్రచారం కూడా చేసుకుంటున్న పరిస్థితులు మనం వింటా ఉన్నాం, వార్తలు వస్తూ ఉన్నాయి. ఎవరు సర్వేలు చేసినా, రాష్ట్రంలో ఉన్న అనేక సర్వే ఏజెన్సీలు ఎవరు సర్వే చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ అత్యంత భారీ మెజార్టీతో గెలిచే పరిస్థితులు ఉన్నాయని వాళ్ళందరూ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు.